హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు వేదాంత అప్లికేషన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ముందుగా అప్లికేషన్ లాంచింగ్ డేట్ గురించి తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో అయితే ఈ అప్లికేషన్ లాంచ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ గురించి రివ్యూ ఇమ్మని ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, ఇందులో విత్డ్రాల్స్ ఇస్తున్నారా లేదా, ఇందులో ఎంతవరకు రిస్క్ ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాగిన్ అవ్వగానే అప్లికేషన్ ఇంటర్ఫేస్ అయితే ఎట్లా ఉంటుందండి. ముందుగా వీడియో Disclamier, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేస్తున్నాము, ఎటువంటి ప్రమోషన్ పర్పస్ కాదు, ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పడానికి కాదు. ముందుగా ఈ కంపెనీ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. వేదాంత ఈ కంపెనీ ప్రపంచంలో ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుంది. అయితే ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. కొంతమంది స్కామర్లు ఈ కంపెనీ పేరు వాడుకొని ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఈ విషయం తెలియక చాలామంది పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్లు చేసి డబ్బులు నష్టపోతూ ఉంటారు. వాళ్ళకి చెప్తున్నామండి, ఈ వేదాంత కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్ మార్కెట్లోకి రిలీజ్ చేయలేదు. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఫాలో నో మీద క్లిక్ చేసినట్లయితే వీళ్ళ అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్తుంది. ఇన్వెస్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇన్వెస్ట్ మీద క్లిక్ చేయగానే ఇలా అయితే ఓపెన్ అవుతుందండి. ముందుగా ఏంటంటే ఇది విఐపి టైప్ అప్లికేషన్ అనమాట. సో విఐపి టైప్ అప్లికేషన్స్ ఎలా వర్క్ చేస్తాయనేది తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూసినట్లయితే మూడు సిరీస్లుగా స్టెబుల్, వెల్ఫేర్, యాక్టివిటీస్ ఇలా మూడు సిరీస్లుగా ఇచ్చారనమాట. ముందుగా మనం స్టెబుల్ గురించి తెలుసుకుందాం. స్టెబుల్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా మీకు డైలీ విత్డ్రాల్స్ అయితే రావండి. వాళ్ళు ఇచ్చిన ప్లాన్ గడువు పూర్తయిన తర్వాతే మీరు ఈ మొత్తాన్ని విత్డ్రా చేయడానికి అవుతుందని చెప్తారు, కానీ మీకు ఆ అమౌంట్ అయితే రాదు. ఎందుకంటే అప్లికేషన్ ముందుగా అన్ని రోజులు వర్క్ చేయదు. ఒకవేళ వర్క్ చేసినా మీకు విత్డ్రాల్స్ రావు. మీరు విత్డ్రాల్స్ అప్లై చేశారనుకోండి, ఒకవేళ సక్సెస్ అని చూపిస్తుంది, కానీ మీ అమౌంట్ బ్యాంకులోకి క్రెడిట్ అవ్వదు అనమాట. అయితే ఒకవేళ మీరు ఈ ప్లాన్ తీసుకోవటం వల్ల మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారనమాట. విఐపి వన్కి ఎలిజిబుల్ అయితే వెల్ఫేర్లో మీరు విఐపి వన్ ప్లాన్ కొనొచ్చు, యాక్టివిటీస్లో మీరు విఐపి వన్ ప్లాన్ కొనొచ్చు. సో ఇదనమాట. వెల్ఫేర్ ప్రోడక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇచ్చిన ప్లాన్స్ మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా రిస్క్ అనమాట. ఇందులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఒక్క రూపాయి కూడా రాదు, డబ్బు అయితే నష్టపోతారనమాట. బేసిక్గా అయితే ఇందులో ఫస్ట్ ప్లాన్ అయితే ఇది అనమాట. సో ఇది విఐపి వన్ వాళ్ళకి అనమాట. ఇందులో మీరు రెండు వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే వన్ డే ప్లాన్ పీరియడ్ ఇచ్చారు కదా, అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ వ్యాలెట్లోకి మూడు వందల రూపాయలు యాడ్ అవుతుంది, మీరు విత్డ్రా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ చేయకండి. బేసిక్గా ఈ అప్లికేషన్ ఎలా వర్క్ చేస్తుందో చెప్తున్నాను మీకు అంతవరకే, కానీ ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పడానికి కాదు. ఇప్పుడు ఇందులో మీరు ఏ ప్లాన్ మీరు తీసుకున్నా కూడా మీకు డబ్బులు అయితే రావు, నష్టపోతారన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, స్టెబుల్లో మీకు డైలీ విత్డ్రాల్స్ రావు, ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అవ్వాలి. వెల్ఫేర్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా డైలీ విత్డ్రాల్స్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మాత్రం మీరు ఏ ప్లాన్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకండి, డబ్బు నష్టపోతారు.
యాక్టివిటీస్ మీద క్లిక్ చేసినట్లయితే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే అన్ని హవర్లీ బేస్డ్ అయితే ఇచ్చారనమాట. బేసిక్గా అయితే యాక్టివిటీలో కూడా మీకు ఏ ప్లాన్ తీసుకున్నా మీకు డైలీ విత్డ్రాల్స్ అయితే రావండి. ఇందులో కూడా ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అవ్వాలి. ఇక్కడ మీకు వన్ డే ఇక్కడ మీకు వన్ డే వన్ అవర్ అని కనిపిస్తున్నాయి కదా. సో అలాంటి ప్లాన్స్ అయితే మీరు ఇమీడియట్గా విత్డ్రా చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఏంటంటే twenty days thirty days plan period ఇస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీకు డైలీ విత్డ్రాల్స్ చేయలేరు అనమాట. అంటే స్టెబుల్లోను యాక్టివిటీలోను మీకు డైలీ విత్డ్రాల్స్ రావు. ప్రజెంట్ యాక్టివిటీలో మీరు ఇలాంటి ప్లాన్స్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. చేసినట్లయితే మీకు ఒక్క రూపాయి కూడా రాదు, డబ్బు అయితే నష్టపోతూ ఉంటారన్నమాట. ఈ అప్లికేషన్ గురించి, ఇందులో ప్లాన్స్ గురించి నేను మీకు క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. దయచేసి ఇక్కడ నుంచి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని మీ డబ్బు నష్టపోయినట్లయితే నా రెస్పాన్సిబుల్ కాదు, ముందుగా చెప్తున్నాను. పాయింట్ నెంబర్ వన్, ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. అది షార్ట్ టర్మ్ అయినా, లాంగ్ టర్మ్ అయినా, ఫిక్స్డ్ టైప్ అయినా, ఫండ్ టైప్ అయినా సరే అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. పాయింట్ నెంబర్ టూ, ఈ అప్లికేషన్ లాంగ్ టర్మా, షార్ట్ టర్మా, ఫిక్స్డ్ టైపా, ఫండ్ టైపా, విఐపి టైపా? ఈ అప్లికేషన్ వచ్చి విఐపి టైప్ అప్లికేషన్ అండి. విఐపి టైప్ అప్లికేషన్స్ ఎన్ని రోజులు వర్క్ చేయొచ్చు? కొన్ని అప్లికేషన్స్ పది రోజుల్లో వర్క్ చేసి క్లోజ్ అయిపోతూ ఉంటాయి, కొన్ని పదిహేను రోజులు వర్క్ చేసి క్లోజ్ అయిపోతూ ఉంటాయి. మ్యాక్సిమం నలభై లేదా ముప్పై ఐదు రోజుల్లో అప్లికేషన్స్ వర్క్ చేసి క్లోజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంతకుమించి అయితే ఎక్కువగా వర్క్ చేసే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఈ అప్లికేషన్లో ఇప్పుడు విత్డ్రాల్స్ ఇస్తున్నారా లేదా? నైంటీ పర్సెంట్ అయితే ఎవరికి విత్డ్రాల్స్ అయితే రావట్లేదండి. వాళ్ళ అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్ చూసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటే మీ డబ్బు అయితే నష్టపోతారనమాట. అందులో ఫేక్ విత్డ్రాల్ ప్రూఫ్స్ ఉన్నాయి, కొన్ని ప్రమోషన్ చేసే వాళ్ళ విత్డ్రాల్ ప్రూఫ్స్ అయితే ఉన్నాయన్నమాట. జెన్యున్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని విత్డ్రాల్స్ చేసే వాళ్ళ ప్రూఫ్స్ అయితే అందులో లేవు. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా నన్ను చాలామంది అడుగుతున్నారండి. నేను ఒకటే చెప్తానండి, అర్నింగ్ అప్లికేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని నేను ఎవరికి సలహా ఇవ్వను. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే అది మీ ఓన్ రిస్క్తో మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకోండి, మీ డబ్బు మీ ఇష్టం. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రజెంట్ అయితే ఈ అప్లికేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పి నేనైతే చెప్పను. ఎందుకంటే ఇందులో అన్ని ప్లాన్స్ స్కామ్ అండి. మీరు ఏ ప్లాన్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా మీకు ఒక్క రూపాయి కూడా రాదు. నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, జై హింద్.